నమస్తే అండి. కొన్ని రోజులుగా వైసీపీ ఎంపీలపైన పడిన తప్పుడు ప్రచారానికి ఇప్పుడు ఎండ్ కార్డు పడిందని చెప్పొచ్చు. వైసీపీ ఎంపీలు కూటమి పార్టీలోనికి వెళతారన్నటువంటి ప్రచారంలో వాస్తవం లేదని ఎవరికి వారే చెప్పుకొచ్చారు. దీన్ని నమ్మొచ్చా అనంటే ఖచ్చితంగా నమ్మొచ్చు అంటున్నారు రాజకీయ విశ్లేషకులు. రాజకీయ పరిణామాలు తాజాగా చూస్తుంటే నమ్మి తీరాల్సిందేనని అంటున్నారు. అది ఎలా అంటే వైసీపీకి చెందినటువంటి రాజ్యసభ ఎంపీలు తమ పదవులకు రాజీనామా చేసిన తరువాత మాత్రమే టీడీపీలోకి వెళ్ళాలి. ఇప్పుడు వీళ్ళు రాజీనామా చేసి వెళితే మాజీ ఎంపీలుగా మిగిలిపోతారు. వీరికి తిరిగి ఆ పదవులు ఇవ్వకపోవచ్చు కూటమి వాళ్ళు, టీడీపీ వాళ్ళు అని విశ్లేషకులు అంటున్నారు. వైసీపీ ఎంపీలు రాజీనామా చేసిన ఖాళీలలో తమ పార్టీ వాళ్ళను తీసుకొచ్చి రాజ్యసభ ఎంపీలుగా టీడీపీ చేసుకుంటుంది, కానీ వీరిని మళ్ళా తిరిగి పెట్టేటటువంటి అవకాశం కలగదు, ఉండదు అని అంటున్నారు. దీనిలో భాగంగానే ఇటీవల పార్టీకి రాజ్యసభ సభ్యత్వానికి రాజీనామా చేసినటువంటి మోపిదేవి వెంకటరమణ, బీద మస్తాన్ రావులు, ఇందులో మోపిదేవికి ఎమ్మెల్సీ సీటు ఇస్తామని, ఆయన కుమారునికి రాజకీయ అరంగేట్రం భవిష్యత్తు రాజకీయ భవిష్యత్తు కల్పిస్తామని ఈ విధంగా హామీ ఇచ్చుకొచ్చారు. అయితే ఎప్పుడు ఎలా ఈ హామీ నెరవేరుతుంది, నెరవేరుస్తారు అనేటటువంటిది తెలియదు. కానీ మోపిదేవి మాత్రం మాజీ అయ్యారు. ఆయన పదవీ కాలం ఇంకా రెండేళ్లు మాత్రమే ఉంది. ఇంకా నాలుగేళ్లు పదవీ కాలం ఉన్నటువంటి బీద మస్తాన్ రావు కూడా మరొకసారి రాజ్యసభ సభ్యత్వానికి ఆయన్ని ఇచ్చి ఆ రాజ్యసభకు పంపించడానికి టీడీపీ పెద్దలు అంగీకరించడం లేదంట. ఆయనకు కూడా వేరే హామీలు ఇచ్చారనేటటువంటి ఆ టాక్ ఇప్పుడు నడుస్తుంది. అయితే ఈ విధంగా వైసీపీ ఎంపీలు ఇద్దరు రాజీనామా చేస్తే ఆ ప్లేస్లో టీడీపీ వాళ్ళే ఉంటారు, కానీ వీరికి చోటు ఉండదు. ఈ విషయం తెలిసి ఈ విషయం తెలుసుకున్నాక తెలిసాక వైసీపీ నుంచి ఎవరూ కూడా రాజీనామాల జోలికి పోవడం లేదంట. దీనికి సంబంధించి కొందరికి ఆరేళ్ల రాజ్యసభ సభ్యత్వం, రాజ ఆరేళ్ల రాజ్యసభ కాలం ఇంకా ఉంది. అట్లాంటి వారు వారికి రాజ్యసభలో ఉండాలని కోరుకుంటుందిగా. అయితే ప్రతిపక్షం నుంచి అధికార పక్షంలోనికి చేరడం అంటే అందరికీ కూడా ఆనందంగానే ఉంటుంది. కానీ పదవిని పోగొట్టుకొని మాజీలో కావడం అన్నది బాధాకరమైనటువంటి విషయం, ఆలోచించాల్సినటువంటి విషయం. అందుకే ఎవరూ కూడా టీడీపీ గాలానికి చిక్కడం లేదంట, చిక్కడం లేదన్నటువంటి టాక్ ఇప్పుడు నడుస్తుంది. టీడీపీకి తమ టీడీపీకి తమకంటూ రాజ్యసభలో బలం ఉండాలని ఉంది, తమ ముద్ర రాజ్యసభలో ఉండాలన్నటువంటి కోరిక ఉంది. అయితే అది జరిగే పని కాదు అని తేలిపోతుంది. మొత్తంగా చూస్తే వైసీపీకి ఈ పరిణామాలు కొండంత బలాన్ని, కొండంత ధైర్యాన్ని కలిగించేవిగా ఉన్నాయని ఇప్పుడు అందరూ కూడా విశ్లేషకులు కానీ ప్రజలు కానీ అనుకుంటున్నటువంటిది టాక్. నమస్తే.